జనవరి పదహారో తేదీ కనుమ పండుగను పురస్కరించుకుని సుహాసినీలు వాయినాలు ఇచ్చుకోవాలని ప్రముఖ వేద పండితులు మంగళంపల్లి శ్రీనివాస్ శర్మ అన్నారు. ఉదయం ఎనిమిది గంటలకు ఉత్తరాయణ పుణ్యకాల ఆరంభాన్ని పురస్కరించుకొని ప్రతి వసతి గృహంలో తిల స్నానాదులు ఆచరించాలని చెప్పారు. నూతన వస్త్రాలు ధరించుకొని దీపారాధనలు, నిత్య పూజలు, సంక్రాంతి నోములు, పెండ్లి నోములు, గౌరమ్మ పూజలు, గౌరీ వ్రతాలు ఘనంగా ఆచరించుకోవచ్చని తెలిపారు. పురుషులు తిల తర్పణాదులు వదలటం, తిల దానాదులు చేయుట శుభకరమని చెప్పారు. పదహారో తేదీ మంగళవారం రోజున కనుమ పండుగను పురస్కరించుకొని సుహాసినీలు పసుపు కుంకుమలు, పండ్లు, పూలు, సుమంగళి ద్రవ్యములు ఒకరికి ఒకరు వాయినంగా ఇచ్చుకోవాలన్నారు. గోమాతకు ఆకుకూరలు, పండ్లు తినిపించడం వలన, శిరస్సు వంచి నమస్కరించడం వలన ఆరోగ్య సకల శుభాలు జరుగుతాయని చెప్పారు.
నగర జనులందరికీ పదిహేనవ తేదీ సంక్రాంతి పండుగ, పదహారవ తేదీ కనుమ పండుగ శుభాకాంక్షలు. పదిహేనవ తేదీ సోమవారము రోజున ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఐదు నిమిషముల నుండి మకర సంక్రమణ పర్వకాలము ఉత్తరాయణ పుణ్యకాలము ఆరంభమును పురస్కరించుకొని ప్రతి వసతి గృహములో తిల స్నానాదులు చేయటము, నూతన వస్త్రధారణలు చేసుకుని దీపారాధనలు చేసుకుని నిత్య పూజలు ముగించుకొని సువాసిని స్త్రీలు సంక్రాంతి నోములు, పెండి నోములు, గౌరమ్మ పూజలు, గౌరీ వ్రతములు ఘనంగా జరుపుకోవటము, ముఖ్యంగా పురుషులు తిల తర్పణాదులు వదలటము, తిలదానాదులు చేయటము. పదహారవ తేదీ కనుమ పండుగను పురస్కరించుకొని ప్రతి సువాసిని స్త్రీలు పసుపు కుంకుమలు, పండ్లు, పూలు, సుమంగళీ ద్రవ్యములు ఒకరికొకరు వాజనములు ఇచ్చుకోవటము, సకల దేవతా స్వరూపమైన గోమాతకు స్వచ్ఛమైన పండ్లు ఆకుకూరలు తినిపించటము, శిరస్సు వంచి నమస్కరించటము వలన ఆరోగ్యవంతమైన సకల శుభాలు జరుగుతాయి. సర్వే జనాః సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు.